హాయ్ హలో, నేను సింపుల్గా ఉల్లి పచ్చడి చేస్తున్నానండి. దోశల్లోకి, ఇడ్లీల్లోకి, అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది నిలవ ఉంటుందండి. ముందుగా మనం ఒక కళాయిలో స్పూను జీలకర్ర, స్పూను మెంతులు, స్పూన్ ఆవాలు, ఒక స్పూన్తో ధనియాలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై చేసేటప్పుడు పెద్ద మంట పెట్టేయకండి. పెద్ద మంట పెడితే మాడిపోతాయండి. మాడిపోకుండా ఇవి బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను నాలుగు ఉల్లిపాయలు తీసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను వేపుకున్న మిశ్రమాన్ని ఫ్రై చేసి పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకొని ఆ మిక్సీ కప్పులోనే ఉల్లిపాయలు కట్ చేసుకున్నవి మిక్సీలో వేసుకొని బరగ్గా మిక్సీ చేసుకోవాలండి. మెత్తగా చేయొద్దు, బరగ్గా చేసుకొని ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఎండుమిరపకాయలు, మినప్పప్పు వేసి దోరగా వేగిన తర్వాత మనం బరగ్గా మిక్సీ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఈ కళాయిలో వేసుకొని ఫ్రై చేయాలండి. ఈ ఉల్లిపాయలని బాగా వేపుకోవాలండి. ఈ వేగిన ఉల్లిపాయల్లో మనం కొంచెం పసుపు వేసుకోవాలండి. ఒక స్పూను పసుపు వేసుకోవాలి. రెండు స్పూన్ల కారం వేసుకోవాలండి. ఎందుకంటే ఉల్లిపాయ ఉల్లి చట్నీ కదండి, కొంచెం నిల్వ ఉంటుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది. మీకు తగినంత కారం కావాలంటే మీరు చూసుకొని వేసుకోవచ్చు. నేనైతే నాలుగు ఉల్లిపాయలకి రెండు స్పూన్ల కారం, మిక్సీ చేసుకున్న ఈ పౌడర్ని కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు అందులోనే తగినంత ఉప్పు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలండి. చింతపండు ఎందుకు వేసుకుంటున్నామంటే ఇది నిలవ ఉంటుంది కాబట్టి నేను చింతపండు వేసుకుంటున్నాను. చింతపండు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. నూనె కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఒక రెండు స్పూన్లు నూనె ఎక్స్ట్రా వేసుకోండి. ఇది నిల్వ ఉంటుంది. దోశల్లోకి, ఇడ్లీలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. అయిపోయిందండి. సింపుల్గా ఈజీగా ఉల్లి పచ్చడి అండి. అన్నంలో కూడా చాలా టేస్ట్ ఉంటుంది.